ఏమంటారు Rythubandhu?
ఏ సప్పుడు ఎత్తారు సంక్రాంతి కట.
సంక్రాంతికి ఇస్తామని చెప్పిల్లా? ఎన్నిసార్లు ఇచ్చింది గవర్నమెంట్ వచ్చిన తర్వాత?
ఇది ఇయ్యలే వీళ్ళు, వీళ్ళు ఇయ్యలే, వీళ్ళు ఇయ్యలే.
వీళ్ళు ఇయ్యలే.
కేసీఆర్ మంచిగా ఇచ్చాడు, కేసీఆర్ మంచిగా ఇచ్చాడు, బాగా ఇచ్చాడు.
ఆ గవర్నమెంటే బాగుందా?
వీళ్ళు ఏరు ఓటు, వీళ్ళకి ఏరుగా ఏరు.
ఏరా congress వాళ్ళకి ఊర్లో ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ వస్తుంది కదా, ఎట్లా ఉండబోతుంది?
ఈ దెబ్బ కథ వేయరు. వానికి సర్పంచ్ నిలబడతాం అందానికి నిలబడయ్యారు.
అంతేనా?
ఏరు అనుకుండేది మొత్తం అదే పని మాకు తెల్లారలేదు, ఇంకేం పని.
జనాలు అనుకుంటారు మళ్ళీ, అంతేనా? మరి ఏం చేయలేని చెప్తా ఉన్నారు కదా congress వాళ్ళు బీఆర్ఎస్ పార్టీ ఉన్నప్పుడు.
వేస్ట్. వాడు ఎవరన్నా వానికి గుద్దలే మూతలే వానికి అయితే అన్నోనికి వేస్ట్ ముచ్చట.
అంతేనా?
వాళ్ళే మంచిగా ఉండే వద్దు కదా, వాళ్ళే మంచిగా అంటా.
వాళ్ళే అంటే జనాలు ఇప్పుడు మళ్ళీ యాద్ చేసుకుంటా ఉన్నారు మళ్ళీ.
ఇంకా అప్పుడు ఎగిరి వాళ్ళందరూ ఇప్పుడు అది చేస్తారు మళ్ళీ.
ఇప్పుడు చేస్తానట కదా రేవంత్ రెడ్డి మరి.
చేయడు చేయడు వచ్చినట్టు చేయడు సారు.
పోయిన ప్రభుత్వం మంచిగా ఇచ్చింది. ఏ Rythubandhu అన్న, కళ్యాణ లక్ష్మి అన్న, పింఛన్ అయినా ఏ టైంకు ఆ టైంకు మంచిగా ఇచ్చిండు, మంచి సాయం చేసిండు. ఈ ప్రభుత్వం ఏంది, సగం మాఫీ చేసిండు, సగం చేయలే.
ఇప్పుడు 2 లక్షలు runamafi అందరికి చేసినామని చెప్తా ఉన్నారు కదా వీళ్ళు.
చేయలే. ఒక్క మా నాది 2 లక్షలు కాదు ఉన్నాయి, చేయలే, అట్టనే ఉంది, అట్లనే ఉంది, చేయలే.
అట్లే ఉన్నది.
నాది 2 లక్షలు అట్టనే ఉంది. చేసిన వాళ్ళకి చేసిండు, చేయని వాళ్ళు చేయలే. 2 లక్షలు ఎవరికి కాలే, ఎవరికి కాలే.
ఎవరు కాలే. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్ వస్తా ఉన్నది కదా, ఎట్లా ఉండబోతుంది? జనాలు ఏమనుకుంటారు మళ్ళీ?
జనాలకి ఇక తిరగబడతారు, తిరగబడతారు జనాలుగా.
ఏమని congress ఓటేయాలనా?
congress ఓటు ఇక బుద్ధి వచ్చింది, congress వేసింది, ఇది వరకు వేసిందే చాలు.
మళ్ళీ ఎవరు కోరుకుంటున్నారు?
ఎవరు కేసీఆర్ అవుతాడు మళ్ళా, కేసీఆర్ అవుతాడు.
మళ్ళీ కేసీఆర్ వస్తాడా? జనాలు అట్లా అనుకుంటారు.
జనాలు అట్లా అనుకుంటారు.
ఇప్పుడు వాళ్ళు అన్ని చేసినామని చెప్తా ఉన్నారు కదా మరి.
ఏం చేసిండు? ఏ చక్కగా చేసిండు?
బస్సు ఇచ్చిండట.
బస్సు ఇస్తే లేడీస్కి బస్సు మొగలు మంచిగా నిలబడి పోవాలి, డబ్బులు ఇచ్చి లేడీస్ మంచిగా ఎంజాయ్గా కూర్చొని పోతారు. ఎక్కడ ఇక లొల్లి పెట్టుకుంటే ఇక ఇంట్లో ఆళ్ళ మొగలు లొల్లి పెట్టుకుంటే ఎక్కడ పోయి వచ్చినా దాది ఫిర్యాదు లేదు ఆడవాళ్ళకు.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడు ఎన్నిసార్లు వచ్చింది నీకు Rythubandhu?
Rythubandhu లేదు, రూపాయి బిల్ల లేదు,
Rythubandhu లేదు, runamafi లేదు.
రూపాయి లేదు, ఇచ్చి పింఛనీ లేదు, ఏం లేదు నాకు.
ఎట్లుంది మరి పరిస్థితి?
ఈ ఇట్లా ఉన్నది, ఇక ఇట్లనే జరుగుతుంది, ఇట్లనే నడుతున్నది. Rythubandhu 6 నెలలు మంచిగా ఎంజాయ్గా పెట్టుబడికి అందేది, మళ్ళీ ఖర్చు లేకుండా మంచిగా వెళ్ళేది. ఇప్పుడు ఏంది, బొడ్లు పోతాం, ఓడ్లు 6 నెలలకు 3 నెలలకు నెలకు వస్తాం, నెల 15 రోజులకు ఇస్తారు ఆ రైతులు ఆ షెడ్లు. ఈ ఇబ్బంది ఇబ్బంది, ఇగో నాటుకు పిండి బస్తాలకు దీనికి అంతా ఇబ్బంది.
ఇప్పుడు మీరే చెప్తా ఉన్నారట కదా మాకు Rythubandhu వద్దని, రైతులు అంటా ఉన్నారట కదా.
ఎవరు చెప్పిర్రు? చెప్పిన వాళ్ళు ఎవడో మరి ఆ 10 20 ఎకరాలు 50 ఎకరాలు ఎవడో చెప్పొచ్చు.
ఈ మినిస్టర్ అంటుండే తుమ్మల నాగేశ్వరరావు,
వాడు అంటాడు, వాడు అన్నీ చేసిన అన్నీ చేసిండు. ఏం చేసిండు? చేసిండు ఎక్కడో ఒక జాగా చేసిండు, ఒక సగం చేసిండు.
బోనస్ కావాలంటారట,
బోనస్ వాళ్ళకి సగం ఇచ్చిండు, సగం ఇవ్వలే.
అది కూడా సగం సగమే.
బోనస్ వాళ్ళకి ఇచ్చిండు, కొందరికి ఓ ఊరికి ఓ నలుగురికి ఇచ్చిండు. కడమలో అంతా అంటనే.
సో అన్ని సగం సగం పనులు చేసిండు.
సగం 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 పనులే.
అమలైనా మరి వాళ్ళు చెప్పింది ఏమన్నా?
ఏ మామూలు అయినా అన్ని ఇక పుక్క పొడిచినట్టే సగం ఇటు సగం అటు.
మళ్ళీ కేసీఆర్ యాద్ చేసుకుంటారు జనాలు.
ఇక అందరు జనాలు కేసీఆర్కే యాద్ చేసుకుంటారు.
మరి కేసీఆర్ ఏం చేయలేట కదా
ఏం చేయలేదు, చేయందే అయిందా మరి?
congress వాళ్ళు అంటారు.
అదే అంటారు అనే ముచ్చట. ఇప్పుడు నేనే సిపాయి అంటారు. అది ఇది జాబులు జాబులు కేసీఆర్ చేసిన జాబులే ఇస్తాడు. ఈయన చేసింది ఇది ఇప్పుడు తయారు చేసి ఇచ్చిండా?
ఏమో 50,000 ఉద్యోగాలు ఇచ్చినట.
ఇచ్చిండు. వాడు చేసిందే తయారు వచ్చి చేసిందే పిండింగ్ పడ్డ జాబులకి ఈయన ఇస్తాడు. మళ్ళీ ఇప్పుడట ఇందిరమ్మ ఇల్లు అంటాడు. ఇందిరమ్మ ఇల్లు ఏంది? ఏం లేనివానికి ఇస్తాడట ఇల్లు. ఉన్నోళ్ళకి లేదు, ఎవరికి లేదు.